ఓం నమ శివాయ. Masa Shivarathri సందర్భంగా కాశీలో ఏ విధంగా గంగాహారతి అవుతుందో ఆ విధంగా మన వెంకటగిరి ఆంజనేయ స్వామి దేవాలయంలో గంగాహారతి ఉంటుంది. ఐదు హారతులు ఉంటాయి. ఒకటి ధూపహారతి, ఒకటి నాగహారతి, ఒకటి నక్షత్రహారతి, ఒకటి చామరం హారతి, ఒకటి పుష్పహారతి. ఈ ఐదు హారతులు ఉంటాయి గంగాహారతి. ప్రతి మాస శివరాత్రి నాడు మన వీరాంజనేయ స్వామి దేవాలయంలో వెంకటగిరిలో కాశీలో ఏ విధంగా గంగాహారతి ఉంటుందో ఆ విధంగా ప్రతి మాస శివరాత్రి నాడు ఈ దేవాలయంలో గంగాహారతి ఉంటుంది. కార్తీక మాసంలో ఆకాశ దీపం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఆకాశ దీపం దేనివలన అంటే శివుడు కైలాసంలో ఉంటాడు కాబట్టి ఆ వెలుతురు కార్తీక మాసంలో శివుడు చూస్తాడు ఆ వెలుతురుని. కాబట్టి కైలాసంలో మనము పోయి మనం వెలిగించలేము కాబట్టి ఈ ఆకాశ దీపం సందర్భంగా పెడతాము ఆకాశ దీపం.